పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో పట్టణ టీడీపీ ఆధ్వర్యంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా భీమవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ తోట సీతమహాలక్ష్మి మాట్లాడుతూ సీఎం చంద్రబాబు 4,498 కోట్లు ట్రూఅప్ ఛార్జీలు భారాన్ని ఇక ప్రభుత్వమే భరిస్తుందని చెప్పడం చారిత్రాత్మక నిర్ణయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కృష్ణ బలిజ కార్పొరేషన్ చైర్మన్ ఘంటా త్రిమూర్తులు, ఇక మెంటే పార్థసారథి, కోళ్ల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మేడం, మీరు కొంచెం ఇంకా ఉంటే ఇంకా బాగుంది. అది ఓకే.
కనపడుతున్నారు దేవుడి కదా పేదం.
మీరు వచ్చండి.
జారుపెట్టేస్తున్నారు, బరువు జారుపెట్టేస్తున్నారు.
చూడండి మేడం గారు, చూడండి. పైకి
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
చూడండి మేడం ఒకసారి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
చూడండి మేడం, చూడండి.
నాయకత్వం, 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 తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
ఏపీ విద్యుత్ ఛార్జీలు తగ్గించిన ప్రభుత్వం. దేశంలో తొలిసారిగా ఏపీలో విద్యుత్ ఛార్జీలు తగ్గించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
ఈరోజు కరెంటు ఛార్జీలు తగ్గించినందుకు రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా చంద్రగిరిపాలెంలో భీమవరం ఇన్ఛార్జి గారు తోట సీతారామలక్ష్మి గారు వారి ఆధ్వర్యంలో ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అది తెలుగుదేశం గవర్నమెంట్ సూపర్ 6 అని ఒక 6 పథకాలు చెప్పి ప్రజలు కార్యకర్తలు అందరం కూడా నాయకులు సీతామహాలక్ష్మి గారు, సారథి గారు, ఇలా కోన నాగేశ్వర గారు, అలాగే మా వేండ్ర శ్రీను గారు, పెద్దలు అందరం కలిసి కార్యకర్తలు అందరూ కలిసి ఇంటింటికి తిరిగి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇలాగ నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా సూపర్ 6 పెట్టడం జరిగింది. ఇవాళ మీరు చూస్తున్నారు గవర్నమెంట్ పొజిషన్ ఏంటనేది అందరికీ చెప్పి, అలాగే అందరూ కూడా సూపర్ 6ని అభిమానించి అందరూ కూడా మీరు అంతా చూశారు ఎంత ఏ విధంగా మెజార్టీలు వచ్చినాయో అనేది, ఏ విధంగా 164 సీట్లు వచ్చింది మిత్రం, 164 సీట్లు వస్తాయంటే మీరు చూశారు. ఎందుకంటే కేవలం సూపర్ 6 ఒక దృష్టిలో పెట్టుకునే ప్రజలు ఓటేయడం జరిగింది. సూపర్ 6 కాదు, ఇలా సూపర్ 60 సుమారు 60 పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు కూటమి కింద ఏర్పడి ఇవాళ రాష్ట్ర గవర్నమెంట్ ఎన్నో ఇబ్బందులు ఉన్నా సరే, ఆర్థికంగా ఎన్నో లోట్లు ఉన్నా సరే, వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఇవాళ పోలవరం కానీ, ఇలా అమరావతి కానీ రాష్ట్ర ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క ఏం చెప్పినా సరే చేసుకుంటూ వస్తూ సూపర్ 6 అంటే 60లోనే అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఇవాళ గొప్ప ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారికి దక్కుద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
దేశంలోనే విద్యుత్ సంస్కరణలకి నాంది పలికిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. 1995లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ విద్యుత్తు మీద ఒక అవగాహనకి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ప్రజలకు విద్యుత్తు మరి కరెంటు కట్టలేని లేకుండా చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం ఎన్డీఏ ప్రభుత్వం అంతకుముందు 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు నడ్డి విరిచి 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచితే, ఇప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ట్రూ ఆఫ్ ఛార్జీలు ఉంటాయి ఒరిజినల్గా, ట్రూ డౌన్ ఛార్జీల కింద 4,500 కోట్ల రూపాయలు ప్రభుత్వం భరించి ప్రజలకి సంక్షేమాన్ని అందించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు కూటమి నాయకులని సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా నారా చంద్రబాబు నాయకత్వంలో ప్రతి సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు అందే విధంగా కార్యక్రమం చేస్తారు. సూపర్ 6 అనే పథకం అయితే సూపర్ 6 పెట్టారు, కానీ సుమారుగా 60 పథకాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు భీమవరం నియోజకవర్గంలో తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి ఆయనకి పాలాభిషేకం చేసి ప్రజల వద్దకు మనం చేసే ప్రతి పనిని, ప్రతి సంక్షేమాన్ని, ప్రతి అభివృద్ధిని ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా కార్యకర్తలందరూ కృషి చేస్తారని సందర్భం తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మనం కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం. అలాగే సంక్రాంతి కూడా రాబోతుంది. అందరికీ కూడా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సంక్రాంతి కానుకగా కొత్త సంవత్సరంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉందో కూటమి నాయకత్వంలో ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త చెప్పడం జరిగింది. ఈ రోజున విద్యుత్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక ప్రతి లేచింది మొదలు ప్రతిదీ కూడా విద్యుత్ కరెంట్ లేకుండా ఏ పని చేయలేరు. అలాంటి కరెంట్ కోతలు కూడా అనుభవించాం మన వైఎస్ఆర్ గవర్నమెంట్లో. కరెంట్ పవర్ కట్తో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడిన పరిస్థితులు ఉండేవి. అదే విధంగా దాదాపు ఎక్కడా లేని విధంగా కరెంటు తగ్గిస్తారని ఎలక్షన్లో చెప్పి ప్రజల్లోకి వచ్చి కరెంట్ ఛార్జీలు 9 సార్లు పెంచిన ఘనత కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ది అప్పట్లో. కానీ ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజల సంక్షేమం కోసం ఈ రోజున లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా 4,500 కోట్లు దాదాపుగా ఛార్జీలు భారం ప్రజల మీద పడకుండా గవర్నమెంటే భరిస్తూ, అదేవిధంగా అప్పుడు యూనిట్కి 13 పైసలు తగ్గించడం కూడా జరిగింది. అలాగే ఆక్వా రైతులకి దాదాపుగా ఏదైతే మాట ఇచ్చారో ఆక్వా రైతులకి ఈ రోజున దాదాపు రూపాయిన్నరకే కరెంట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజల కోసం, రాష్ట్రం ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ప్రజల కోసం సంక్షేమ అభివృద్ధి దిశగా కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కూడా మనకు పనిచేస్తున్నాయి. ఈ రోజున 6వ వార్డు పాలు నాయకుల నాయకత్వంలో చాలా చక్కగా 6, 7 వార్డుల్లో పాలు నాయకుల నాయకత్వంలో ఈ రోజున మరి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ నాయకులందరూ కలిసి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ రోజున పాలాభిషేకం పెట్టడం చాలా చాలా సంతోషం. ఇందాక మరి మనకి ఇక్కడ ఇది సందర్భంగా ఇక్కడ గౌరవనీయులు మన మెంటే సారథి గారు, అలాగే మరి మన వేద శ్రీనివాస్ గారు, మెరగాని నారాయణం గారు, అలాగే మన నాగేశ్వరరావు గారు, ముఖ్యంగా పాలవ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. అలాగే టౌను, రూరల్ అందరూ కూడా ఉన్నారు, కమిటీలు ఉన్నాయి. వాళ్ళందరికీ ప్రెస్ వారికి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఏదైనా ఒక విషయం మనం జరిగినప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా ఈ రోజున ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించడం అనేది ప్రజల్లో GST తగ్గించారు మొన్న, దానికి మనం ప్రజల్లో చాలా చక్కగా తీసుకెళ్ళాం. ఈ రోజు కరెంట్ ఛార్జీలు కూడా ప్రజల్లో చాలా సంతోషం వ్యక్తమవుతుంది. దాదాపుగా పాత భారం పడడమే కాకుండా కొత్తగా 13 పైసలు కూడా తగ్గించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. ముఖ్యంగా ఈ రోజున మన గవర్నమెంట్ కూడా సోలార్ని ఎంకరేజ్ చేస్తుంది. సోలార్ కూడా ప్రవేశపెట్టినట్టయితే దాదాపుగా వాటికి సబ్సిడీ ఇచ్చి ప్రతి ఒక్కరు సోలార్ పెట్టుకుంటే వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ రోజున ఇవ్వటం జరుగుతుంది. మనందరం కూడా ఈ సంక్షేమ అభివృద్ధి దిశగా ఈ కూటమి నాయకత్వం వెళ్తుంది కాబట్టి ఇప్పుడు అందరూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇక్కడ వచ్చిన పాలవ నాయకులకి, పార్టీ నాయకులకి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.